కొంతమంది this is a wrong contact అని తెలుసు, కానీ దాన్ని చాలా జాగ్రత్తగా దాచిపెట్టుకుంటారు, కనపడకుండా పేర్లు మార్చుకొని. When it is a wrong contact, you understand your life is bad with it. Why don't you get rid of it? No, ఏదో ఒకటిలే పర్లేదులే, ఉపయోగం లేకపోయినా కానీ you want to save it, you want to keep it. Young people understand you cannot play with fire. Don't. దేవునికి అప్పగించేసేయండి, తీసేసేయండి, కట్ చేసేసేయండి. సెప్టిక్ అయినటువంటి శరీర భాగాన్ని కట్ చేసేసుకోవాల్సిందే, యాంప్యుటేట్ చేయాల్సిందే, లేకపోతే you will be dying. అందుకే యేసుక్రీస్తు వారు అంటారు, ఇదిగో నీ కన్ను నిన్ను అభ్యంతరపరుస్తుందని తీసేసుకో, అవసరం లేదు నీకు అది. ఒక కన్ను లేకుండా ఉంటే నీకు పోయేదేం లేదు. నీ ప్రాణం అంతా ఉండాలి, నీ దేహం అంతా ఉండాలి. నీ చెయ్యి నిన్ను అభ్యంతరపరిస్తే తీసేసుకో. ఆయన ఏం చెప్తున్నాడు? Deal with it, don't just entertain something. ఏదో బర్రీ చేసి పెట్టేసేసేయకు. నా మనసులో పర్లేదులే, ఏం కాలేదులే, ఏం కాలేదులే, ఏం కాలేదులే అని కొన్ని ఇమోషన్స్ని మనం బరీ చేసేస్తూ ఉంటాం. Go to the Lord. నా మనసును తెలుసుకో ప్రభువా, నా ఆలోచనలు తెలుసుకో ప్రభువా. Shed your light on it. దాన్ని శుభ్రంగా క్లీన్ చేయడానికి సహాయం.